పెద్దపల్లి లో జరుగుతున్న ప్రజాపాలన నిరుద్యోగ విజయోత్సవ బహిరంగ సభ ఏర్పాటు పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం బుధవారం రోజున ఉదయం టీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ పార్టీల నాయకులను ముందస్తుగా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎలిగేడు మండల టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బైరెడ్డి రామరెడ్డి, పలువురు నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడ ప్రశ్నిస్తాము అని పోలీసులతోని ముందుగానే అక్రమంగా అరెస్ట్ చేసి బంధించడం సిగ్గుచేటని, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా అక్రమ అరెస్ట్ చేయడం సిగ్గుచేటని, రైతులకు నెలకు 7,500 రూపాయలు రైతు బంధు ఇస్తానని మోసం చేసి ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదని, అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు బంధు పథకాన్ని తీసుకువస్తే ఇప్పటి కాంగ్రెస్
కొరకే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అయితే అధికారం కొరకే వచ్చినట్టుగా ప్రజలు ఇప్పుడు మిమ్మల్ని తిరస్కరించే విధంగా ప్రజలలో రాబోయే రోజుల్లో మీకు ఎటువంటిది ఇటు ఎలాంటి వాళ్ళకు అభివృద్ధి కావాలనో కోరుకునేటువంటి పరిస్థితులు రాబోయేలో వస్తాయి. గత పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి సాధించి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఏదైతే ఎన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాలనో, ప్రజలకు ఏది అవసరమో ప్రతిదీ గమనించినట్టు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంటేనే బాగుంటుందనే భావంతో ప్రజలందరూ ఇప్పుడు ఇలా కేసీఆర్ వైపు చూస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో పర్యటన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు విజయోత్సవ సభలో పాల్గొంటున్నారు. వాళ్ళు ఒక
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒక కబంధ హస్తాలలో, కబంధ హస్తాల పార్టీలో ఈరోజు తెలంగాణ ప్రజలు నలిగిపోతుర్రు. దాంట్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం నుండి వారిచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి కేవలం ప్రజలను వంచుడు, మోసం చేసుడు, ఇదే కార్యక్రమంలో వారి పరిపాలన సాగుతుంది. దాంట్లో మచ్చు తునకగా ప్రజలందరూ గమనిస్తున్నారు. వారు ఇచ్చిన హామీలు 420, చెప్పిన గ్యారంటీలు 6, ఏ ఒక్కటి కూడా వారు వారి ఫుల్ఫిల్ చేయకుండా పోయారు. అలా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఒకరికొకరికి పొంతన లేదు, ఒకరికొకరు కోఆర్డినేషన్ లేదు. ముఖ్యమంత్రి ఏమంటాడో మన వ్యవసాయ శాఖ మంత్రి వేరే అంటాడు. అంటే ఒకే శాఖకు సంబంధించిన రైతు బంధు విషయంలో మీకు చెప్తాను, రైతు బంధు సంక్రాంతి తర్వాత అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి అంటే, అదే వ్యవసాయ శాఖ మంత్రి నిండు సభలో ఈరోజు సన్నాలకు 500 బోనసే ప్రజల నుంచి మాకు ఫీడ్బ్యాక్.